ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక రాజధాని విజయవాడలో ఆదివారం నిర్వహించిన హిందూ శంఖారావ సభ విజయవంతంలో కడప జిల్లా వాసులు ప్రముఖంగా పాల్గొన్నారు. కడప జిల్లా నుంచి వివిధ స్వామీజీలు, బీజేపీ నాయకులు, విహెచ్పి, బజరంగ్ దళ్, ఇతర హిందూ వాహిని నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బ్రహ్మంగారి మఠం నుంచి శ్రీ అచలానంద ఆశ్రమ పీఠాధిపతి శ్రీ విరజానంద స్వామి వారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. అలాగే జిల్లా బీజేపీ అధ్యక్షులు శశిభూషణ్, మాజీ అధ్యక్షులు పుప్పాల శ్రీనాథ్ రెడ్డి, అలాగే గాలి హరిప్రసాద్, భానుప్రకాష్, శ్రీరాములు, చంద్రమోహన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.